అది రెండు గంటలకి వెళ్ళిపోద్ది. అదే ఈ లోపే వస్తారు పదకొండు.
చెప్పా రెండు గంటలకి వెళ్ళిపోతాను.
Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Chennai తీసుకెళ్దామని vegetables కొనుక్కుంటున్నాను. ఈలోపు మా వదిన కూడా తను రెడీ అయ్యి కిందకు వచ్చింది. తను స్కూల్ టీచర్ కదా, స్కూల్కి వెళ్తుందన్నమాట. కేజీ వంకాయలు తీసుకున్నాము. హాఫ్ కేజీ వంకాయ కారం చేసుకుని అది కూర చెన్నై తీసుకెళ్తా. ఇంకా మిగతా హాఫ్ కేజీ వెజిటబుల్స్ కూడా తీసుకెళ్తాను. వాటితో పాటు చిక్కుడుకాయలు అవి కూడా తీసుకున్నా. కొబ్బరి కారం ప్రిపేర్ చేస్తున్నాము ఇప్పుడు. మూడు మీడియం సైజ్ ఎండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాము. ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, సో ముందు ఒక టూ అవర్స్ ముందు కానీ వన్ అవర్ ముందు కానీ తీసి బయట పెట్టేసుకొని ముక్కలు కట్ చేసుకుంటే ఈ విధంగా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు కట్ చేస్తే మనకి చాలా కష్టంగా అనిపిస్తాయి. సో సన్నగా కట్ చేసుకుంటే మనకి మిక్సీ పట్టుకోవటం కూడా ఈజీగా ఉంటుంది. ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి గ్రైండ్ చేస్తే కోర్స్ పౌడర్ లాగా అవుతుంది. ఇక్కడ చిప్పలు అని అంటే అరచిప్పలు ఉంటాయి కదా, మన ఫుల్ కాకుండా హాఫ్గా కట్ చేస్తారు. సో అలాంటివి మూడు తీసుకున్నాము. ఈ ఎండు కొబ్బరితోనే కూరల్లో కొబ్బరి కారము, టిఫిన్లో వేసుకునే శనగపప్పు కొబ్బరి కారం కూడా ప్రిపేర్ చేస్తున్నా. సో కామన్గా మనకి ఎండు కొబ్బరి కావాలి కాబట్టి ఫస్ట్ ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని గర్భాలు విడదీసుకోవాలి. మాకైతే మొత్తం టోటల్గా ఆరు వెల్లుల్లిపాయలు పట్టాయన్నమాట. మూడు చిప్పలకి ఆరు వెల్లుల్లిపాయలా?
చిన్నవి, పెద్దవి అయితే నాలుగు చాలు.
కొబ్బరి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము వెల్లుల్లిపాయలు, కారము కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా కూరల్లో వేసే కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేస్తున్నాము. కొబ్బరి చూసారు కదా, అట్లా కోర్స్గా వచ్చింది. ఒక పెద్ద స్పూన్ కారం తీసుకుంటున్నాము. కారము చూసి వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం కూరల్లో కూడా వేసుకుంటాం కదా, ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోతాయి అన్నమాట. కూరల్లో కొబ్బరి కారానికి శనగపప్పు వేయనవసరం లేదు. కొబ్బరి తురుము, ఒక స్పూన్ కారము, ఒక రెండు వెల్లుల్లిపాయలకి మనకి ఎన్ని గర్భాలు వచ్చాయో అన్నీ వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాం. ఇందులో ఉప్పు వేయటం లేదు, ఎందుకంటే మళ్ళీ వెజిటబుల్లో ఉప్పు వేసామనుకోండి అన్నీ ఎక్కువైపోతాయి.
ఒకటిన్నర చెప్ప ఇది, ఒక స్పూన్ ఇది ఉప్పు ఇట్లా.
కారం.
కూరల్లో కొబ్బరి కారానికి ఒకటిన్నర చిప్పల కొబ్బరి తురుము, ఒక స్పూన్ కారము, రెండు వెల్లుల్లిపాయ గర్భాలు, అంటే చిన్న వెల్లుల్లిపాయలు తీసుకున్నాము. సో ఉప్పు లేకుండా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట పౌడర్. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, one and half to two months వరకు చక్కగా నిలవ ఉంటుంది. మనం ఊరికే తీసి బయట పెట్టేసేయకుండా వాడుకొని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు టిఫిన్స్లో వేసుకునే శనగపప్పు కొబ్బరి కారం చూద్దాము. శనగపప్పు తీసుకోవాలన్నమాట, అంటే పుట్నాల పప్పు అని అంటారు కదా. సో ఎన్నెన్ని తీసుకోవాలనేది ఇప్పుడు చెప్తా మీకు. పావు కేజీ పుట్నాల పప్పుని మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. బాగా ఫైన్ పౌడర్ అయిపోతే బాగుంటుంది.
పావు కేజీ పుట్నాల పప్పుకి మనం ఒక పెద్ద టేబుల్ స్పూన్ పచ్చికారం తీసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం ఎక్స్ట్రా కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు. నాలుగు వెల్లుల్లిపాయల నుండి తీసిన గర్భాలని యాడ్ చేసుకొని పల్స్ చేసుకోవాలి. ఫుల్ స్పీడ్లో మనం మిక్సీ ఆన్ చేసామనుకోండి, అది కొంచెం ముద్ద అవుతుంది, తడొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కూడా పల్స్ చేసుకుంటే కోర్స్ పౌడర్ లాగా వస్తుంది. తర్వాత ఉప్పు, మిగతా రిమైనింగ్ కొబ్బరి పొడి ఉంటుంది కదా, అదంతా కూడా వేసేయాలి. అంటే రిమైనింగ్ ఒకటిన్నర చిప్పల నుండి తీసిన కొబ్బరి పొడి అనమాట. టోటల్గా మనము ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అరచిప్పలు హాఫ్కి కట్ చేస్తారే, అవి మూడు తీసుకున్నాం మనము. ఈ మెజర్మెంట్స్లో మీరు కొబ్బరి పొడి చేసుకుంటే చాలా బాగా వస్తుంది. పచ్చికారం వాడాలి అన్నిట్లో కూడా. సో చూసి మనం కారం యాడ్ చేసుకోవాలి. ఓన్లీ టిఫిన్ దా టిఫిన్లో చేసిన పొడికి మాత్రం ఉప్పు వేసాము, కూరల్లో చేసిన పొడికి మాత్రం ఉప్పు వేయలేదు. సో రెండింటికి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది కదా. రైట్ సైడ్ ఉన్నది శనగపప్పు యాడ్ చేసాం కాబట్టి ఎల్లో కలర్లో ఉంది. లెఫ్ట్ సైడ్ది కూరల్లో కొబ్బరి కారం కాబట్టి అందులో శనగపప్పు మనం యాడ్ చేయలేదు. కూరల్లో కొబ్బరి కారము గోరు చిక్కుడుకాయలకి చిక్కుడుకాయలకి వాటికి వాడతాను, భలే ఉంటుంది అసలు టేస్ట్ అయితే. ఇంకా మిగతా వాటిల్లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు నాకు. అదే టిఫిన్స్లో కొబ్బరి కారం అనుకోండి, మనం ఇడ్లీ దోశ అన్నిట్లోకి తీసుకోవచ్చు. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి లంచ్కి వచ్చాము, పక్కనే ఉంటారు కదా. మా ఇంటి దగ్గరలోనే గుడిలో ధ్వజస్తంభం కొత్తగా ప్రతిష్ఠిస్తున్నారు. అందుకుగాను మనం ఆడపిల్లలకి బట్టలు పెట్టాలి అని చెప్పి అమ్మ నన్ను పిలిచిందనమాట. సో దానికి వెళ్ళాను కదా. ఫ్రైడే పసుపు కుంకుమ అదంతా ఇవ్వకూడదు అని చెప్పి సాటర్డే పెద్దమ్మ, వదిన, అమ్మ వీళ్ళు ముగ్గురు కూడా నాకు చక్కగా వాయనం ఇచ్చారు. అంటే అమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు ఇవ్వకూడదు కాబట్టి వాళ్ళ బదులు మా వదిన నాకు వాయనం ఇచ్చేసింది. మా కజిన్ కూడా ఆ రోజు ఇన్వైట్ చేశారనమాట. ముందు రోజేమో జస్ట్ గుడికన్నా వచ్చింది, తర్వాత రోజేమో తాంబూలం తీసుకోవడానికి వచ్చింది. నాకు సాటర్డేనే ప్రయాణం కూడా అనమాట. నేను చెన్నై మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా, హడావిడి హడావిడిగా ఉన్నాము. సాటర్డే మధ్యాహ్నము త్రీ థర్టీకి సారీ త్రీ ట్వంటీకి వందే భారత్ ఎక్స్ప్రెస్ ఉంది విజయవాడ నుండి చెన్నైకి. సో ఆ ట్రైన్ తీసుకొని నేను రిటర్న్ వెళ్ళిపోయాను. త్రీ డేస్ కని వచ్చాను అనమాట. Not even three days, మధ్యలో ఒక వన్ ఫుల్ డే ఉన్నాను. టూ డేస్ ప్రయాణంలోనే అయిపోతుంది. ఇంకా అవసరమైనప్పుడు రాక తప్పట్లేదన్నమాట నాకు. వందే భారత్ ఎక్స్ప్రెస్ గురించి స్టార్టింగ్లో బాగా హైప్ ఉందన్నమాట. నాకైతే పెద్ద గొప్పగా ఏం అనిపించలేదు. కొత్త ట్రైన్ కొద్ది కొద్దిగా నీట్గా ఉంది. మనకి ట్రావెల్ డ్యూరేషన్ తక్కువ ఉన్న ట్రైన్స్ వేరేవి కూడా ఉన్నాయి. కాకపోతే ఇది టికెట్స్ ఈజీగా దొరుకుతాయి అన్నమాట వందే భారత్కి.
సండే మార్నింగ్ సిద్ధు కోసమని హాట్ చాక్లెట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఒకసారి ట్రై చేయండి, నిజంగా ఎంత సాటిస్ఫైయింగ్ డిజర్టో. కొద్దిగా చాక్లెట్ తీసుకోవాలి. ఫార్టీ గ్రామ్స్ది త్రీ బార్స్ తీసుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ కోకోవా కానీ ఇంకా ఎక్కువ డార్క్ చాక్లెట్ కానీ మనం తీసుకోవచ్చు. కొద్దిగా మిల్క్ వేసుకొని మెల్ట్ చేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు table spoons coffee decoction add చేసుకోవాలి. కాఫీ డికాషన్ రిచ్ ఫ్లేవర్ని ఇస్తుంది. మనం ఎంతమంది ఉంటే అంత మిల్క్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసరికి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు త్రీ కప్స్ వాడాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి కోకో పౌడర్. కోకో పౌడర్ నేను హాఫ్ కప్ తీసుకున్నాను. ఇంకా తక్కువ కానీ ఎక్కువ కానీ మీరు తీసుకోవచ్చు. మరీ చేదు వచ్చేస్తుంది ఎక్కువ వాడితే. షుగర్ కూడా చూసి యాడ్ చేసుకోవాలి. షుగర్ ఒక పావు కప్పు పట్టింది నాకు. డార్క్ చాక్లెట్ తీసుకున్నామనుకోండి ఎక్కువ చేదు ఉంటుంది కదా, షుగర్ అడ్జస్ట్ చేసుకోండి. మరీ అంత డార్క్ వద్దు మాకు అని అంటే మామూలుగా రెగ్యులర్గా మనం యూస్ చేసే క్యాడ్బరీస్ కూడా వాడుకోవచ్చు. తర్వాత మన రిమైనింగ్ మిల్క్ తీసుకొని సిమ్లో బాయిల్ చేసుకోవాలి. టోటల్గా ఇదంతా కూడా సిమ్లో చేసుకుంటే చాక్లెట్ మాడకుండా ఉంటుంది అండ్ మంచి థిక్గా కూడా అవుతుంది. ఇందులో థిక్నెస్ కోసం మనం వేరే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కోకో పౌడర్ వేస్తున్నాం కదా. తర్వాత కప్స్లోకి సర్వ్ చేసుకోవటమే. దానిపైన మార్ష్మెల్లోస్ కూడా యాడ్ చేస్తాము. దీనిపైన మార్ష్మెల్లోస్ యాడ్ చేస్తాం కదా, మార్ష్మెల్లోస్లో యానిమల్ ప్రోడక్ట్ ఉంటుంది అని అంటారు. యాక్చువల్లీ అది పోర్క్ది జెలటిన్ యాడ్ చేస్తారని అంటారు. బట్ నేను వచ్చేసరికి వైట్వి వీగన్ తెప్పించాను. అండ్ పింక్ది వచ్చేసరికి పింక్ మార్ష్మెల్లోస్లో ఫిష్ జెలటిన్ యాడ్ చేశారనమాట. ఇలాంటివి కొనే ముందు ఇంగ్రీడియంట్ లిస్ట్ చూస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇందులో కావాలంటే సిన్నమన్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాళ్ళిద్దరూ సిన్నమన్ తినరనమాట, అంటే అంత ఇష్టంగా తినరు. సో అందుకని నేను యాడ్ చేయలేదు. తర్వాత దోశ ప్రిపేర్ చేస్తున్నా. ఇవాళ మొత్తం అన్నీ కూడా లేట్ అయిపోయాయండి. నేను లేవటమే లేట్గా లేచాను. కొబ్బరి కారం తీసుకొచ్చాను కదా విజయవాడ నుండి, నెయ్యి కొబ్బరి కారం వేసి దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటుందో అసలు. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి కారము నెయ్యి దోశ భలే ఉంటుంది. ఇలానే కారము వెల్లుల్లిపాయలు కొద్దిగా ఉప్పు వేసి చక్కగా రోట్లో దంచేసుకొని నెయ్యితో కారం దోశ చేసుకున్నాం అనుకోండి, అది కూడా చాలా చాలా బాగుంటుంది. అది ఇంతకుముందే చూపించానా లేదో గుర్తులేదు, కానీ నెక్స్ట్ టైం మాత్రం నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. పేపర్ దోశ మనకి నెయ్యితో చేసినప్పుడు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. బయట భలే చల్లగా ఉండేసరికి కొబ్బరి కారం నెయ్యి దోశ చాలా బాగుంది అసలు తింటంటే.
ఇందాక హాట్ చాక్లెట్ కొంచెం ఉండిపోయిందనమాట, అంటే కప్స్లో సర్వ్ చేశాక రిమైనింగ్ ఉంది. సో అందుకని ఏం చేశాను, కొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసి బాగా థిక్గా చేసి చాక్లెట్ పుడ్డింగ్ లాగా చేస్తున్నా. ఈ chocolate pudding bake with Shivesh వీడియోలో ఇంతకుముందు మేము ట్రై చేసాము. ఇది కొంచెం చల్లగా తింటే చాలా బాగుంటుంది, మంచి రిచ్ డిజర్ట్ లాగా ఉంటుంది. అండ్ అట్లాగే కంపారిటివ్లీ కేక్ లేదా బ్రౌనీస్ కన్నా కూడా దీనిలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఎందుకంటే ఇందులో కార్బ్స్ చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ కార్న్ఫ్లోర్ కూడా మనం ఒక టీ స్పూన్ వేస్తాము, అంతకన్నా ఎక్కువ పట్టదు. అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్న కొబ్బరి కారం అన్నీ కూడా నిన్న ఓపెన్ చేయలేదు, ఇవాళ బాటిల్స్లో ఫిల్ చేసి అన్నిటికీ లేబుల్స్ పెట్టేస్తున్నాను. లీషియస్ నుంచి చికెన్ ఆర్డర్ చేశాను. సిద్ధుకి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. త్రీ డేస్ నుంచి ఇంట్లో లేను కదా, సో వాడి ఫేవరెట్ ఫుడ్స్ అన్నీ కూడా ఇవాళ చేసి పెడుతున్నాను. ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్కి ఇంకా హాలిడే ఉంటుంది కదా, అందుకని మేము బయటికి వెళ్ళిపోతున్నాము. వాడికి కావాల్సినవన్నీ ఇవాళే చేసేస్తే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడు. సెకండ్ వరకు కూడా హాలిడేస్ ఉన్నాయి, ఎలా ఎంగేజ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. చికెన్ కర్రీ ఓన్లీ సిద్ధుకే ప్రిపేర్ చేశాను, మాకు ఏం చేయలేదన్నమాట. నిన్న విజయవాడ నుంచి తెచ్చుకున్న వంకాయ కారం ఉంది కదా, వంకాయ కారము త్రీ ఫోర్ డేస్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడవదు, స్మెల్ రాదనమాట. ఎందుకంటే బాగా ఫ్రై చేస్తాం అది. నెక్స్ట్ డేకి ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే అదంతా ఉప్పు కారము వెల్లుల్లిపాయలు బాగా పడతాయి కదా, సో మేము అది తినేస్తాము. సిద్ధుకేమో చికెన్ కర్రీ, రైస్ కూడా నానబెట్టేసి ఉంచాను. లాస్ట్లో ఇంకా కూరలో కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేస్తే కూర కంప్లీట్ అవుతుంది. ఈ లోపు నేను స్టవ్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. వింటర్లో బోల్డన్ని కంఫర్ట్ ఫుడ్స్ చేసుకోవచ్చు మనము. అందులో ఈ చికెన్ కర్రీ కూడా ఒకటి, అందరికీ ఇష్టమే ఉంటుంది కదా, సో సిద్ధుకి ఇష్టమని వాళ్ళు చేశాను. ఇంకా మేము కూడా మాకు ఇష్టమైన అన్నీ మేము ఎంజాయ్ చేస్తాం. ప ప్రస్తుతం నేను తినేది పచ్చళ్ళు, ఈ కారాలు ఇవే అనమాట ఇష్టంగా. తర్వాత ఇంకా మళ్ళీ నేను నాన్ వెజ్ కంటిన్యూ చేస్తానో లేదో తెలీదు. చికెన్ కర్రీ ఎప్పుడూ కూడా నీసు వాసన రాకుండా ఉండాలి అని అంటే నీళ్ళ నీళ్ళగా ఉన్నప్పుడు స్టవ్ స్విచ్ ఆఫ్ చేయొద్దు. కొద్దిగా ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీ ఉంచండి, మరీ గట్టిగా కూడా తీయొద్దు, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత కూర గట్టిపడుతుంది అనమాట. ఆల్రెడీ నిన్న ఈ షార్ట్ పోస్ట్ చేశాను, మీలో చాలామంది చూసే ఉంటారు. ఇది అడ్హెసివ్ హుక్స్ అంటారు, అంటే డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది దీని వెనకాల, హుక్ వెనకాల. అవి మనం వాల్కి స్టిక్ చేసేసుకోవచ్చు. కొన్నిటికైతే ఈ మధ్య హోల్స్ కూడా ఇస్తున్నారు, సో మనం స్క్రూ ఆన్ కూడా చేసుకోవచ్చు అనమాట. అవి కూడా నేను చూపిస్తాను ఎలా ఉంటాయి అనేది, అంటే ఈ వీడియోలో కాదని నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తా.
నా దగ్గర యూజ్ చేయని చాపింగ్ బోర్డు ఉంది, అంటే ఇది కొంచెం బ్రేక్స్ వచ్చేసింది. సో అందుకని ఇది నేను విండోకి హ్యాంగ్ చేసి దీని మీద కప్స్ తగిలించుకుందాము అని చెప్పి అనుకున్నాను. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఇది క్లియర్గా చూపిస్తాను అండ్ అట్లాగే చెప్తాను ఇవన్నీ కూడా చక్కగా హోల్డ్ అయ్యాయా పడిపోయాయా అని చెప్పి. హాట్ చాక్లెట్ మీద ఇట్లా చిన్న చిన్న ప్లేట్స్ పెట్టేస్తున్నాను. క్లింగ్ ర్యాప్స్ దొరుకుతాయి కదా, అంటే పాలిథిన్ పేపర్ అంటారు. సో అది కూడా పాలిథిన్ కవర్ లాంటివి కూడా ఉంటాయి, బట్ అది నాకు ఇష్టం లేదనమాట యూస్ చేయటము. సో అందుకని చిన్న ప్లేట్స్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా సర్వ్ చేసేయచ్చు. విజయవాడ వెళ్ళినప్పుడు పారాయణం నేను చేయలేదండి, నాకు ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదనమాట. ఏదో ఒకటి సరిపోతూ ఉంది పనులు, అందుకని అట్లా ఏదో ఒకటిలే చదివేయాలి అని అన్నట్టు కాకుండా ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా చదువుకోవచ్చు అని చెప్పి ఆ త్రీ డేస్ కూడా చదవలేదు. నేను ఊరు వెళ్ళే ముందు పదిహేను రోజులు కంప్లీట్ చేసుకున్నాను. సో మళ్ళీ ఇవాళ సండే పదహారో రోజు పారాయణ ముగించుకున్నాను. ఏదో ఒకటి అయిపోవాలి కదా అని చెప్పి మనం చదవకూడదు. ఏది చదివినా సరే కొంచెం మనస్ఫూర్తిగా చదువుకోవాలి, ప్రశాంతంగా చదువుకోవాలి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. రికార్డ్ చేసుకోవడానికి ఇంకా రూమ్లోకి వచ్చాను. డిన్నర్ అయిపోయిన తర్వాత డిజర్ట్ లాగా చాక్లెట్ పుడ్డింగ్ తింటున్నాను అనమాట. చిన్న కప్పే కాబట్టి పెద్ద ఫ్యాట్ కూడా కాదు. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.